ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఇంట్లో నేను చాలాసార్లు ఆలోచించాను, చాలా ప్రసంగాల్లో, మరి క్రిస్మస్ ప్రసంగాలు చేశాను. కానీ నేను మొట్టమొదటిగారిగా నేను చాలాసార్లు ఆలోచిస్తుంటే ఒక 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 వింతైన సన్నివేశాన్ని మనం కనిపెట్టాలని ఆలోచిస్తే, ఇదిగో ఈ ఈ యొక్క బెత్లెహేం గ్రామంలో మూడు వందల గ్రామాలు ఇల్లే ఉంటే, మూడు వందల గ్రామాల్లో ఇల్లులో అరవై ఇల్లు అరవై ఇల్లు మూడు వందల మంది ప్రజల్లో అరవై ఇల్లే ఉంటే అరవై ఇంట్లో ఒకే ఇల్లు యేసు ప్రభుకి స్థలం ఇచ్చింది. స్థలం ఇవ్వటం అంటే సత్రంలో స్థలం లేదన్నారు కదా, సత్రము అంటే ప్రతి ఇంటికి ఒక గెస్ట్ హౌస్ అది. సత్రం అంటే ఈ రోజుల్లో లాగా పబ్లిక్ ప్లేసులు కాదు అది. ఎవరైనా సత్రము అంటే ఇన్ అంటే ఇంటింటికి ప్రార్థనా గదులు ఉన్నట్లుగానే వారు ఏం చేస్తారంటే ఆ ఇంటికి ఆ సత్రం అంటే అది ఒక గెస్ట్ హౌస్ లాంటిది. ప్రతి ఇంటికి ఒక గది ఉంటుంది. అలాంటి గదిలో స్థలం లేదు, ఎవరో ఉన్నారు, ఆ ఇంటికి బంధువులు వచ్చారు. అయితే ఏమిచ్చారు? సరేనయ్యా, మేము ఇక్కడ ఒక వాళ్ళు పశువులు కట్టేసుకుని ఏదైనా పాక ఉంది, ఆ పాకలో ఆ పాకలో స్థలం ఉంది, రండి. అది వాళ్ళ ఇంటితో పాటే ఉంటుంది. ఆ గెస్ట్ హౌస్ పక్క ఉంటుంది, మధ్యలో ఇల్లు ఉంటుంది, ఇటు పక్కన పాక ఉంటుంది, పశువుల పాకలు. ఏదేమైనా అది ఇంటితో కలిపే ఉంటుంది, ఆ ఇంటితో కలిపే ఉంటుంది. మీరు అక్కడ చూడండి, పదవచనం చదువుదాం మరొకసారి. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై, మత్తయి సువార్త రెండో అధ్యాయం పదవచనం, రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా, ఇదిగో అమ్మ పదో వచనం, మత్తయి సువార్త రెండో అధ్యాయం. వారు ఆ నక్షత్రం చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి, చూసారా, ఇల్లు అని రాయబడింది అక్కడ. అంటే ఆ పశువుల పాక కూడా దేనికి అటాచ్ చేయబడింది? ఆ ఇంటికి అటాచ్ చేయబడింది, ఆ ఇంటికి అటాచ్ చేయబడింది. ప్రియమైన దేవుని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళు సత్రము అంటే గెస్ట్ హౌస్లో స్థలము లేదు కాబట్టి వారి ఇంటికి అటాచ్లో ఉన్న ఆ ఇంటికి అటాచ్లో ఉన్న పశువుల పాకలో ఆయనకి స్థలాన్ని ఇచ్చారు. యేసు ప్రభుకి స్థలాన్ని ఇచ్చారు. ఆ ఇంటిని గురించి నేను ఆలోచిస్తున్నానండి. అన్ని ఆ గ్రామంలో ఎవరు యేసుకి స్థలము లేదు, కానీ యేసు జననానికి ఆ ఇల్లు, ఆ ఇంటి యజమాని మాత్రమే పశువుల పాకలో, అంటే పశువుల పాక అని రాయబడింది, కానీ ఆ ఇంటిలోనే, ఇంటికి అటాచ్లోనే ఉంటుంది, ఇంకో గది పట్టు అనుకోండి. యేసు ప్రభు జననానికి స్థలాన్ని ఇచ్చారు. నేను అంటున్నా ఆ ఇల్లు ధన్యమైందని, ఆ ఇల్లు ధన్యమైంది. ఈ లోక రక్షకుడి యొక్క జననానికి వారు స్థలం ఇచ్చారు. అఫ్ కోర్స్ వారు గెస్ట్ హౌస్ ఖాళీ లేకపోవచ్చు, కానీ వారి ఇంటిలోనికి అవకాశం ఇచ్చారు. ఆ ఇల్లు ఎంతో ధన్యురాలు, ధన్యమైన ఇల్లు. ఆ గృహం ఎంతో విలువైన ఇల్లు. ఎందుకంటున్నానంటే ప్రపంచానికే లోక రక్షకుడైన మన యేసు క్రీస్తు జననానికి స్థలం ఇచ్చిన ఇల్లు అది.
స్థలం ఇచ్చిన ఇల్లు. దాని యొక్క గొప్పతనాలు ఏంటంటే అది జీవ గ్రంథంలో ఎక్కింది. ఇప్పుడు యేసు ప్రభుకి స్థలం ఇచ్చిన, యేసు ప్రభుకి జననానికి ఇదిగో అక్కడ స్థలం ఇచ్చిన వారి యొక్క ఇల్లు ఇదిగో నా జీవ గ్రంథంలో ఎక్కిందండి. అందుకే ఏం రాయబడింది? ఆ ఇంటిలోనికి వచ్చి, ఇల్లు అని రాయబడింది. ఇల్లులోకి వాళ్ళు స్థలం ఇచ్చారు కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను చెప్తున్నా, దేవాది దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, దేవునికి నీ హృదయంలోకి, నీ ఇంటిలోనికి నువ్వు స్థలం ఇస్తున్నావా లేదా? నువ్వు నీ హృదయంలోకి నువ్వు స్థలం ఇచ్చినట్లయితే, నీ హృదయ గ తలుపులు తెరిచి నువ్వు ప్రభువైన యేసుక్రీస్తుని ఆహ్వానించినట్లయితే నీ పేరు కూడా ఎక్కడ రాయబడుద్ది? జీవ గ్రంథంలో రాయబడుద్ది. ఆ ఇంటిని గురించి జీవ గ్రంథంలో రాయబడిందా లేదా? ఆ ఇంటిలోనికి వచ్చి అంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది గృహాలు ఉంటాయి, యేసుక్రీస్తుని ఆహ్వానించే పరిస్థితుల్లో ఉండవు. యేసుక్రీస్తుని తన లోక రక్షకుడిగా ఆహ్వానించే ఇల్లులు చాలామందికి కరువైపోయినాయి. ఇల్లులు ఖాళీ లేవు. దేనితో నిండిపోయినాయి? ఈ లోక వస్తువులతో నిండిపోయినాయి. ఇల్లులు ఖాళీ లేవు. దేనితో నిండిపోయినాయి? ఇదిగో ఈ లోక ఆనందానికి పరిచే వస్తువులతో నిండిపోయింది. నీ హృదయంలోనూ ఖాళీ లేదు, నీ ఇంటిలోనూ ఖాళీ లేదు. కానీ ఎప్పుడైతే నీ హృదయంలో దేవునికి స్థానం ఇస్తావో, నీ ఇంటిలోనికి నీవు స్థానం ఇస్తావో, ఇల్లు అంటే హృదయం అనేది ఒక ఇల్లు అండి. నీ హృదయం అనే తలుపుల దగ్గర యేసు తట్టుచున్నాడు ఇప్పుడు ఆ ఇంటిలోనికి రావటానికి. నువ్వు దేవునికి కనుక తలుపు తెరిచి ఆహ్వానిస్తే యేసుక్రీస్తు నీ హృదయంలో నీ ఇంటిలో ఉండటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు అద్భుతమైన సన్నివేశాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుతున్నానండి. ఆ గృహ యజమాని యేసుక్రీస్తు జనానికి ఎలాంటి మనసు లేకపోతే యేసుక్రీస్తు జనానికి స్థానం ఇస్తాడు? అద్దెలకనో లేదంటే ఇంకా దేనికనో వాళ్ళు ఇవ్వాలని ఆశపడలేదండి. నేను చెప్పగలను.